Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends,
అత్త ఈరోజు ఏం చేస్తున్నావు?
పునుకులు పులుసు పెడతాను చిన్ని.
ఓకే.
పెసర పునుకులు పులుసు ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను.
ఓకే.
ఇది టమాటా వేసుకుని పునుకులు ఈజీగా పులుసు పునుకులు పులుసు చాలా మంది ఇష్టంగా తింటారు.
అది ఏంటంటే అందరికీ వస్తుంది.
అదే ఆ పునుకులు విడిపోవడం అని అలా వస్తాయి కదా.
ఆ ప్రాసెస్ ఏంటంటే పునుకులు విడిపోవడం.
నేను ఇప్పుడు ఏంటంటే పునుకులు విడిపోకుండా పులుసు సమానంగా ఉండేలాగా నేను పెట్టి చూపిస్తాను.
ఓకే అత్త.
సింపుల్గా చేసుకోవచ్చు కూడానే, తక్కువ టైంలో చేసుకునేలాగా పులుసు నేను చూపిస్తాను.
ఓకే అత్త, ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే చిన్ని.
ఓకే.
కావాల్సిన పదార్థాలు నేను పునుగులు తీసుకున్నాను, ఒక 15 ముద్దలు తీసుకున్నాను చిన్నగా ఇది.
ఓకే.
దానికి 2 ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని ముక్కలు కోసి పెట్టుకున్నాను.
ఓకే.
3 పచ్చిమిర్చి డాట్లు పెట్టుకున్నాను. ఒక టమాటా పెద్ద సైజు కాయ ఒక టమాటా తీసుకున్నాను.
ఓకే.
కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కారం నేను స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే నాకు ఘాటు ఎక్కువ కారం, దానికోసం నేను స్పూన్ వేసుకున్నాను.
ఓకే.
ఘాటును చూసి వేసుకుంటాం. కొంచెం చిటికెడు పసుపు, తగినంత సాల్ట్,
ఓకే.
చింతపండు నేను 25 గ్రాములు తీసుకున్నాను పులుసుకి. కొంతమంది పులుపు ఎక్కువ ఇష్టపడితే పులుపు పిండుకుని కొంచెం వేసుకోవచ్చు. నాకు ఇలా సరిపోదు పులుపు. నేను 25 గ్రాములు చింతపండు తీసుకున్నాను. నానబెట్టుకున్నాను, వాటర్ వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుంటాం కదా.
ఓకే.
ఆయిల్
తగినంత.
తగినంత వేసుకుందాం.
ఓకే.
ఆయిల్ కొంచెం మంది ఇష్టపడతారు, నేను వేసుకునేటట్టు చూపిస్తాను. ఆయిల్ తయారు చేసుకుందామా?
ప్రాసెస్లో.
పునుగుల పులుసుకి పెనం పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను.
ఓకే.
నేను ఈ గరిటెతోటి గరిటె ఆయిల్ వేసుకుంటాను. పులుసు కదా, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలి, అందుకు నేను గరిటెతో తీసుకున్నాను. గుంట గరిటెతోటి ఒక గరిటె వేసుకున్నాను.
ఓకే.
చిల్లి పచ్చిమిర్చి వేస్తాను, ఉల్లిపాయ కూడా వేస్తాను. నేను వేగినాయి కదా, ఇప్పుడు వేగితే టమాటా వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను అండి. పసుపు, సాల్ట్ వేసాను.
చిన్నగా వేసినాయి కదా, ఇప్పుడు వేగేటప్పుడు కారం వేస్తున్నాను.
హ్మ్. ఓకే.
కారం ఘాటు చూసుకోమని చెప్పాను కదా,
హ్మ్.
ఘాటు చూసుకుని వేసుకోవచ్చు కారం. ఈ కారం ఎక్కువ అవుతుంది, నేను పచ్చిమిర్చి కూడా వేసాను కదా ఘాట్లు పెట్టుకుని.
హ్మ్.
చిన్న ఇలా వేగింది కదా, వేగితే నేను చింతపండు పులుసు తీసుకున్నాను పిసుక్కుని.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు పులుసు వేస్తున్నాను.
హ్మ్.
ఇంకా చిన్ని పులుసు ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు రెండు పులుసు అంతా వేసేసాను.
హ్మ్.
ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకుని పులుసు మూత పెడుతున్నాను.
ఓకే.
మరిగాక మరిగింది కదా,
హ్మ్.
మరుగుతుంది కదా, మరిగేటప్పుడు ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను నేను.
ఓకే.
ఇప్పుడు పునుకులు కూడా వేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు మంట పెద్దలో పెట్టుకోవాలా, పెద్ద మంట పెడతాను, మూత పెడతానే.
ఓకే.
చిన్ని పులుసు ఇంకా మరుగుతుంది, నీకు మధ్యలో చూపిస్తున్నాను ఒకసారి. ఇంకా పునుకులు కూడా వెళ్ళలేదు చూసావా, పునుకు పులుసు పీల్చేసుకుంటుంది ఎక్కువ, అందుకు మనం చూసుకోవాలి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఇంకా చిన్ని పులుసు మరిగిపోయింది, నేను స్టవ్ ఆపేస్తున్నానే, ఎందుకంటే పులుసు పీల్చేస్తుంది.
ఓకే.
స్టవ్ ఆపేస్తున్నానే.
ఓకే.
ఉప్పు కూడా అన్నీ చూసుకుని కడేస్తున్నాను. చిన్ని పెసర పునుకులు పులుసు పెట్టాను, ఎలా వచ్చిందో టేస్ట్ చెప్దాం.
ఓకే.
చూడు పులుసు ఇదిగో మీకు జల్లి జల్లిగా వచ్చిందా.
హ్మ్. స్పాంజీగా ఉంటుంది.
మనం ఎంత పలుచగా దింపుకున్నాం పులుసు,
అవును.
పులుసు చూడు చిక్కగా పీల్చేసింది.
హ్మ్.
అందుకంటే పులుసు కొంచెం పలచగా దింపుకోవాలి మనం. ఇగో గ్రేవీ, ఇదిగో ఇలా గ్రేవీ గ్రేవీలో వచ్చింది సార్.
అవును.
టేస్ట్ చూస్తే రైస్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం నోటి నోటిని టేస్ట్ చూస్తున్నాం కాబట్టి.
బాగుంది అత్త. మొత్తం పునుకు మొత్తం పీల్చుకొని పులుసు అది బాగుంది.
ఇలాగా పులుసు ఇంట్లో పెట్టుకుని పెసర పునుకులు మనం వేసుకున్నా, బయట నుంచి కూడా తెచ్చుకునే వాటి చాలా మంది పునుకులు పులుసు ఇష్టంగా వేసుకుంటారు. ఇంట్లో వండుకున్న పర్లేదు, బయట నుంచి తెచ్చుకున్నా ఇలా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
పునుకులు తీసుకొచ్చి
ఇలా పులుసు పొద్దున పెట్టుకున్నాము సాయంకాలం వేసుకోవచ్చు. అన్నట్టుకున్న పులుసు ఏం పాడవదు. ఇలా పెట్టుకున్నారనుకో చాలా ఈజీగా ఉంటుంది. అలా మన ఫాలోవర్స్ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయమని, లైక్ చేయమని, షేర్ చేయమని.
మా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.